అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. జున్నుకి అన్ని రంధ్రాలు ఎందుకు ఉంటాయి అనేది ఉన్నది ఈ సైంటిఫిక్ ప్రశ్న, సైన్స్కి సంబంధించింది. జున్నుని ప్రపంచవ్యాప్తంగా జున్నుని ఇష్టపడిన వాళ్ళు ఉండరు. 200 రకాలకు పైగా జున్నులు మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పాలని పెరుగ్గా మార్చే బ్యాక్టీరియా ఎలా ఉంటుందో, పాలను జున్నుగా మార్చే బ్యాక్టీరియా ఎలా ఉంటుంది. మనం పాలని వేడి చేసినప్పుడు అంటే జంతువుల నుంచి వచ్చేటువంటి పాల నుంచి జున్ను తయారు చేసుకుంటాం మనం. అందులో ప్రధానంగా ఆవు పాలు, గేదె పాలు, జెర్సీ ఆవు పాలు, గవిడి గేదె పాలు, నాటు గేదె పాలు, కొన్ని గొర్రెల పాలు, ఇట్లా అవి ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ పాలు పిల్ల ఆ దూడలకి ఇచ్చే క్రమంలో మనం ఆ పాలను కొంత భాగాన్ని దూడలకు పోను మనం కొంత భాగాన్ని పాలు తీసుకుంటాం. ఆ పాలు తీసిన తర్వాత వాటిని జున్నుగా చేసుకుంటాం. వాటిలలో అది ప్రక్రియ. అంటే పాలని పెరుగ్గా మార్చడానికి ఎలాగైతే బ్యాక్టీరియా తోడ్పడుతుందో, పాలని జున్నుగా మార్చడానికి కూడా అలాగనే బ్యాక్టీరియా తోడ్పడుతుంది. సో పాలు జున్నుగా మారే క్రమంలో ఏమవుతుందంటే, పాలు జున్నుగా మార్చే బ్యాక్టీరియా విడుదల చేసే మారే క్రమంలో అది కొంత లాక్టిక్ ఆమ్లాన్ని తినే కొన్ని బ్యాక్టీరియాలు పాలో ఉంటాయి. ఆ లాక్టిక్ ఆమ్లాన్ని తిని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. ఇదంతా బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ చెప్తాను, పాలను జున్నుగా మార్చే బ్యాక్టీరియా ఏదైతే ఉన్నదో అది విడుదల చేసే లాక్టిక్ ఆమ్లాన్ని తిని బ్యాక్టీరియా తినేటువంటి కొన్ని బ్యాక్టీరియాలు పాలల్లోనే ఉంటాయి. ఇవి లాక్టిక్ ఆమ్లాన్ని తిని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. సో ఈ రంధ్రాలు లోపల ఏర్పడిన కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ కావడానికి చిన్న చిన్న రంధ్రాలు తోడ్పడతాయి. జున్ను తయారు చేసేటువంటి ఆ ఉష్ణోగ్రతలు ఏదైతే టెంపరేచర్ని బట్టి ఈ రంధ్రాలు ఏర్పడతాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో జున్నుని ఇష్టపడిన వారు ఎవరు ఉండరు, ఎందుకంటే మెత్తగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఎనర్జెటిక్, ఆరోగ్యానికి పనికి వస్తుంది. ఇతర సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి ఉండవు, అంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసుల దాకా అందరూ తినొచ్చు, ముసలి వాళ్ళ దాకా తినొచ్చు. సో అవి టేస్టీగా ఉంటాయి. ఒకసారి జున్ను తింటే మరింత తినాలనిపిస్తుంటుంది. సో ఇప్పుడు లేటెస్ట్గా మార్కెట్లో అనేక రకాల జున్నులు వచ్చినాయి కాబట్టి మేము అందుబాటులో ఉన్నటువంటి వాటిని తింటూ తినే ప్రయత్నం చేయండి. పాల ఉత్పత్తులు మంచి ఆరోగ్యానికి సంబంధించి. సో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి అని తెలియజేస్తా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.